హలో గైస్, ఈ వీడియోలో వచ్చేసి నేను అయితే కుందేలు హుచ్చు అయితే ఎలాగ వేసేది చూపిస్తా. చూడండి గైస్, ఇదే వచ్చేసి కుందేలు హుచ్చు అయితే మేము అయితే కంబీలు అయితే ఇలాంటిది అయితే తయారు చేసుకున్నాము. ఇది వచ్చేసి మనకు అయితే వన్ కేజీ కంబీలు అయితే ఇలాంటివి ఎయిట్ కట్స్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇలాంటివి ఎనిమిది కట్టలు అయితే తయారు చేసుకోవచ్చు. జస్ట్ ఎనభై రూపాయలు ఇస్తే మనకు అయితే ఒక కేజీ అయితే వస్తుంది సన్న కంబీ. దాన్ని తీసుకుని అయితే ఇలాగ అయితే చేసుకోవచ్చు. ఒక కటింగ్ ప్లేయరు మళ్ళా ఒక మళ్ళా పెట్టుకొని అయితే ఇలాంటిది అయితే తయారు చేస్తాము మేము అయితే. జస్ట్ నేను అయితే ఈ వీడియోలో అయితే ఎలా వేస్తారు అనేది అయితే చూపిస్తా, కానీ నేనైతే పట్టను. జస్ట్ మనకైతే ఎలా వేస్తారు, ఎలా యూస్ చేస్తారు అనేది అయితే నేనైతే వీడియోలో చూపిస్తా. వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇలాంటి వీడియోస్ అలాగే మన ట్రావెల్ వ్లాగ్స్ టైప్ అయితే చేస్తా. చూడండి, ఇప్పుడైతే అక్కడ అయితే పచ్చిగా ఉంది. అకస్మాత్ ఆ పక్కన ఇంకా వస్తే మనం అయితే ఎలా కట్టాలో అనేది అయితే చూపిస్తా. చూడండి, ఈ పక్క ఈ పక్క గట్టి చెట్టుకి అయితే కట్టుకొనల్లా. కాకపోతే మీకు అయితే నేను అయితే జస్ట్ చూపించడానికి అయితే వీడియో అయితే చేయడానికి అయితే ఇక్కడ వచ్చేసి పైన అయితే పెట్టేసి కడుతూ ఉన్నా. కెమెరా పట్టుకోవడానికి కూడా ఎవరు అయితే లేదు. అందులో వచ్చేసి నేనైతే ఇప్పుడు అయితే ఆ పక్క ఒక గట్టి చెట్టుకి అయితే కట్టుకొనాలి, మళ్ళీ ఈ పక్క అయితే గట్టి చెట్టుకి అయితే కట్టుకొనాలి. ఒకవేళ మీరు వేసినట్లుంటే, ఎందుకంటే అకస్మాత్ పడితే అదైతే తెంపించుకొని అయితే పోకుండా అయితే గట్టి చెట్టుకి అయితే కడితే కనుక మనకైతే తెగిపోకుండా పోకుండా అయితే ఉంటుంది, అక్కడే అయితే ఉంటుంది కుందేలు. అలాగైతే వేసుకోవచ్చు. మీకు అలాగే చూస్తూ ఉండండి, మీకైతే దగ్గరికి తీసుకువెళ్ళి ఎలా కట్టానో కూడా చూపిస్తా వీడియోలో అయితే. ఇలాగైతే ఆ పక్క ఈ పక్క కట్టుకున్న తర్వాత మనం అయితే ఎత్తులు అయితే ఎత్తుకోనాలి. అది వచ్చేసి రెండు రెండు కట్టెలు అయితే ఎత్తులు అయితే ఎత్తుకోనాలి. అది కూడా నేను అయితే చూపిస్తా వీడియోలో. సేమ్ ఇలాగైతే మ్యాథ్ వేసింది అయితే మనం అయితే ఫస్ట్ అయితే కనుక్కోనాలి, ఎలాంటి ప్లేస్లో అయితే వేసింది అని కనుక్కున్న తర్వాత అయితే ఇలాంటి ప్లేస్లో అయితే మనం అయితే వేయాలి. దానికి ముందు అయితే మనమైతే వేయకూడదు. ఎక్కడ పడితే అక్కడ వేస్తే అవి పడదు. అది వచ్చే ప్లేస్లో మాత్రమే వేయాలి ఫ్రెండ్స్. అది ఎక్కడ మేసిందో, పిచ్చుకలు ఎక్కడ వేసిందో అని అయితే తెలుసుకొని దాని తర్వాత అయితే వెళ్ళి ఎలా తెలుసుకోనాలా అనే వీడియో కావాలంటే కూడా మన ఛానల్లో అయితే ఉంది, చాలా వీడియోలు అయితే అలాంటివి వెళ్ళి చూడండి. ఇప్పుడైతే నేను అయితే ఎత్తులు అయితే రెండు తెచ్చి పెడతా, చూస్తూ ఉండండి. రెండు గెడ్లు అయితే మనకు వన్ అడి టైప్ ఉండాలి, రెండు సన్న సన్న అయితే పెట్టాలి. ఎందుకంటే కొంచెం అది మేసుకొని వంకొని పోయినంత హైటుగా పెట్టాలి, ఎంత హైట్ ఉంటుందో అంత. నేను వీడియోలో అయితే పూర్తిగా అయితే చూ చూపిస్తా, చూస్తూ ఉండండి. చూడండి, నేను అయితే ఇప్పుడైతే ఎత్తులు అయితే పెడుతూ ఉన్నా. దాని తర్వాత అయితే మీకు అయితే దగ్గరికి ఎత్తుకుపోయి నీట్గా అయితే క్లారిటీగా అయితే చూపిస్తా. ఇప్పుడైతే నేనైతే మీకు ఎలా చేస్తున్నానో అలాంటి వీడియోస్ అయితే చేసి చూపిస్తున్నా, చూడండి వీడియోస్. అలాగే మనం ఒకటి పక్కల ఒకటి అయితే ఉర్లు అయితే పెట్టాలి. అప్పుడే మనకు అయితే ఒకటి మిస్ అయినా ఇంకొక దీంట్లో అయితే ఊర్లో అయితే పడే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సేమ్ ఇలాగైతే మనం అయితే పెట్టాలి.
అలాగే ఉన్నాను గైస్, నేనైతే చూపిస్తా చూడండి. అలాగైతే ఎత్తుకు అయితే మనమైతే థంబ్ ఫింగర్ అయితే అంత హైట్ పెట్టుకొని అయితే చూడాలి. చూసిన తర్వాత అయితే దానికి హైటే ఉండాలి, అప్పుడే మనకైతే ఇదైతే పడే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సేమ్ అలాగైతే ఉండాలి. వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. అలాగైతే ఊర్లో అనేది వేసేదైతే మనకైతే ఈజీగా అయితే పడుతుంది. ఇప్పుడు అకస్మాత్ ఆ పక్కన ఇంకా వస్తే కనుక మనకి ఈ పక్క అయితే పడే ఛాన్సెస్ అయితే ఉంది. అందువల్ల నేనైతే ఇక్కడ వేస్తున్నా. జస్ట్ వీడియో షూట్ చేసి మనం అయితే ఇప్పేస్తాము, మనమైతే పట్టము, వీడియోస్ మాత్రం చేస్తాం అంతే. సేమ్ ఇలాగైతే చేసి మనకైతే ఊర్లు కన్నా వేస్తే కన్నా మనకైతే ఆరాంగా అయితే పడే ఛాన్సెస్ అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, సేమ్ ఇలాగైతే వేసుకున్నాలి. హైట్ మళ్ళీ ఇది కన్నా అలాగే పెట్టుకున్నాను. మనకైతే నెక్స్ట్ వీడియోలో అయితే దీని కంటిన్యూ వీడియో అయితే.